మన పెద్దవాళ్ళు ఏం చెప్పిండ్రు? సోపతి తొవ్వ నాశనం అని అన్నారు. అంటే మనం ఎట్లాంటి వాళ్ళతో సోపతి చేస్తే మన జీవితం కూడా ఆ రకంగానే ఉంటుంది. మనం పత్తాలు ఆడేటోళ్ళతో సోపతి చేసినాం అనుకోండి, ఓ రోజు కాకుంటే ఓ రోజు మనకు కూడా ఆడబుద్ధి అవుతుంది, ఇల్లు గుళ్ళు అవుతుంది. తాగేటోళ్ళతో సోపతి చేసినాం అనుకోండి, ఓ రోజు కాకుంటే ఓ రోజు తాగబుద్ధి అవుతుంది, తాగుబోతు తయారవుతారు, కుటుంబం నాశనం అవుతుంది. మంచిగా కొందరు ఉంటారు, ఎంత ఉత్సాహంగా వాళ్ళని చూస్తేనే మనకు లేని శక్తి వచ్చినట్టు అవుతుంది. వాళ్ళు ఎట్లా ఇట్లా చక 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 దేంట్లోకైనా చొచ్చుకుపోతారు, ఎవరితోటైనా మాట్లాడగలుగుతారు, ఏదైనా చేసుకోగలుగుతారు. అవి అట్లాంటి వాళ్ళతో స్నేహం చేసినాం అనుకోండి, మనం కూడా అట్లనే తయారవుతాం. కొందరు మొహాలలోనే ఒక జీవకళ ఉట్టి పడుతూ ఉంటుంది. అగో అట్లాంటి వాళ్ళతో స్నేహం చేయాలి. ధైర్యం, ఉత్సాహం ఇవన్నీ ఉన్నోళ్ళతో స్నేహం చేయాలి. ఆత్మవిశ్వాసం ఉన్నోళ్ళతో స్నేహం చేయాలి. అంతేకాని నీరసపడి నిరుత్సాహంగా ఉన్నోళ్ళతో సోపతి చేస్తే ఏం లాభం లేదు, మనం కూడా అట్లనే తయారవుతాం. అందుకే ఫ్రెండ్స్ని ఎంచుకునేటప్పుడే అన్ని మంచి లక్షణాలు ఉన్న వాళ్ళని ఎంచుకోవాలి. రోజు రోజుకు డెవలప్ అయ్యేటోళ్ళతో ఎంచుకోవాలి. ఏ రకంగా డెవలప్మెంట్ అంటే కేవలం ఆర్థికంగా అని కాదు నా ఉద్దేశం, ఆర్థికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, అన్ని రకాలుగా మన జీవితానికి ఎన్ని కోణాలు అవసరమో అన్ని రకాలుగా రోజు రోజుకు క్రమంగా ఇట్లా డెవలప్ అయ్యేటోళ్ళతోని మనం స్నేహం చేయాలి. అటువంటప్పుడు మన జీవితం కూడా సరైన దిశలో నడుస్తుంది. అంతే కదా? ఏమంటారు?